మన పెద్దలు కొన్ని సాత్రాలు ఎత్తారు. సందర్భానికి తగ్గట్టు, సిచ్యువేషన్కి తగ్గట్టు కొన్ని సాత్రాలు ఎత్తారు. ఆ సాత్రం ఏందనంటే, కొట్టక తిట్టక ఒట్టలు విసుకురావురా అని అంటారు. ఇంకా తువ్వాలల చెప్పుపెట్టి కొట్టినట్టున్నదిరా నీవు చేసే పని అంతా అని అంటారు. గిది గిప్పుడున్న గీ కొత్త పంచాయతీకి పక్క సూట్ అవుతుంది. ఏంటిదంటే, ఈ మధ్యకాలంలో కోపం వచ్చినా, బాధ వచ్చినా, ఎదుటోళ్ళను తిట్టాలన్నా, ఎదుటోళ్ళకు ఒక కౌంటర్ ఇవ్వాలన్నా, ఎదుటోళ్ళతోటి మనకు గొడవ అయినప్పుడు వాళ్ళకు డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా వాళ్ళను ఏది అనాలన్నా కూడా స్టేటస్లా కొటేషన్ల ద్వారానో లేకపోతే వేరే వాళ్ళు పెట్టిన వీడియోల ద్వారానో ఎదుటి వాళ్లకు కౌంటర్ ఇస్తారు. గిది చాలా దిక్కుల చాలా మంది స్టేటస్లల్లో కనబడుతూనే ఉంటుంది. వాళ్ళ ఆలోచన విధానం ఏంది, వాళ్ళు ఎవరిని అంటుర్రు, ఎవరిని తిడుతుర్రు, ఎవరికి కౌంటర్ ఇస్తుర్రు అనేది కూడా ఆ స్టేటస్ చూసేటోళ్ళకే తెలుస్తుంది. గట్ల మొన్న ఆదివారం నాడు చిన్న పంచాయతీ పోయినాయి. ఆ పంచాయతీకి పోతే గాడ కూడా గిదే గొడవ. పంచాయతీ పోయిన కాడ వాళ్ళని వీళ్ళని కూర్చోబెట్టి మాట్లాడుతుంటే అన్నీ మాట్లాడిన తర్వాత ఇంకా వాళ్ళు కొంతమంది అందులో నుంచి లేచి, నువ్వు స్టేటస్లు ఏమేమని పెట్టినావు, ఈ స్టేటస్లో అర్థమైంది, ఈ స్టేటస్లు ఏమన్నా ఎవరిని అన్నట్టు ఎవరిని అంటున్నావు నువ్వు అని. మరి ఇదేంద్రు స్టేటస్ల గురించి కూడా గింత గొడవ ఉంటుందా? స్టేటస్లు అన్నీ మళ్ళీ స్క్రీన్ షాట్లు తీసి పెట్టుకొని ఇక స్టేటస్లకు ఇవి ఎవరిని తిట్టినావు ఎవరిని అని అన్నావు అని అంటే నా ఇష్టం నేను పెట్టుకున్నా అని వాళ్ళు అనుడు, నువ్వెట్లా పెట్టుకున్నావు అని వీళ్ళు అనుడు. అంటే దీన్ని బట్టి చూస్తే అర్థమైంది ఏంటంటే, మనం స్టేటస్ పెట్టినామనుకో ఎవరికి కౌంటర్ ఇవ్వాలనో, ఎవరికి చెప్పాలనో, ఎవరిని అనాలనో ఖచ్చితంగా వాళ్ళకు ఈ స్టేటస్ అనే ఒక కొటేషన్ ద్వారా వాళ్ళకు దెబ్బ తాకుతుందని అర్థం చేసుకోవాలి.